శ్రీమాత్రే నమః. బిడ్డా, ఈ ఊగిసలాట వద్దమ్మా. అయితే అటు, లేకపోతే ఇటు, అంతే. కానీ సందిగ్ధంలో సతమతమైపోకు. తెగించి ముందడుగు వెయ్యి. ఆ వెనుక ఏదైనా జరిగితే నీ కనకమ్మ దుర్గమ్మ తల్లిని ముందుకు నడిపిస్తానుగా బిడ్డా. ఎప్పుడూ నువ్వు అనుభవిస్తున్న కష్టం కలకాలము ఉండదు. ధైర్యంగా ఉండు. నీ కనకదుర్గమ్మ పేరు మీద దానం చేస్తూ ఉండు. జరిగే అద్భుతాన్ని ఆ పై నువ్వు చూడు. ఇది నీకు ఎప్పుడూ సహాయపడుతుంది. నీ బుద్ధి ఎలా ఉంటుందో నీ తలరాత కూడా అలానే ఉంటుంది. కనుక ఇతరుల చెడు ఎప్పుడూ కూడా కోరుకోవద్దు. కుదిరితే మంచినే చెయ్యి, కుదరకపోతే మౌనంగా ఉండిపో. అంతేగాని ఎదుటి వాటి గురించి చెడుగా మాట్లాడవద్దు. ఇది నీ అమ్మ మాట తల్లి, నీ దుర్గమ్మ మాట. సర్వే జనా సుఖినో భవంతు.